హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే సండే మేము చర్చికి వెళ్ళాలని ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేసానండి. ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. నేను బ్రష్ చేసి టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు సండే అండి, ఎర్లీ మార్నింగే లేచాను. నేను ఆల్రెడీ బ్రష్ అనేది అయిపోయింది, బ్రష్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలైతే లేవలేదు, ఇంకా పడుకొనే ఉన్నారు. నేనైతే వాటర్కి స్నానం పెట్టుకున్నాను. చూడండి ఎంత చల్లగా ఉందో వెదర్. ఇది మాకు బయట ఏరియా అనమాట. చూడండి ఇంకా చల్లగా ఉంది వెదరు. వర్షం పడినట్టుంది చూడండి, కింద ఎంత ఉందో వర్షం పడినట్టుంది. నేనైతే సాటర్డేనే బండలు అన్నీ తుడిచేస్తారనమాట. మొత్తం నీట్గా తుడుచుకుంటాం. ఆదివారం అనే టైం అనేది ఉండదు, టైం అనేది ఉండదు కాబట్టి ఆల్రెడీ ఇంకా నేను టీ పెట్టేస్తున్నాను ఫ్రిడ్జ్లో నుంచి తీసి. ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసి పాలు పెడుతున్నాను. అంటే యాక్చువల్గా పిల్లలు పొద్దున్నే పాలు తాగరు, పాలు తాగితే టిఫిన్ చేయరని చెప్పి నేను నాకు టీ పెట్టుకుంటున్నాను అనమాట. నేను టీ పెట్టుకుంటున్నాను. టీ పెట్టు నాకు ఒక్కదానికే కాబట్టి కొంచెమే వాటరు. చూడండి చెక్క, నేను చెక్క అనేది టీలో వాడతాను. లవంగాలు రెండు సిమ్లో పెట్టేశాను అనమాట. నేను కొంచెం పని అయిపోయే లోపల అవి బాగా కాగుతూ ఉంటాయి. యాక్చువల్గా అల్లం లేదు, అల్లం వేద్దాం అనుకున్నాను. రోజు మసాలా టీ పెట్టుకుంటానండి. ఇప్పుడు చల్లగా ఉంది కదా వెదరు, రైనీ సీజన్ కాబట్టి మార్నింగే లేదు కొంచెం అల్లము చెక్క లవంగం వేసుకొని పెట్టుకుంటే చాలా మనకి రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. అండి ఆల్రెడీ పిల్లలు లేచే లోపల నేను హీటర్ పెట్టేసుకున్నాను. పొద్దు పొద్దున్నే కిటికీలు ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇదిగో చూడండి ఎంత చల్లగా ఉన్నా. రోజైతే రెండు కిటికీలు తెరుస్తాను, కానీ ఈరోజు వాతావరణంని బట్టి ఒక కిటికీ తెరిచాను. ఈ కిటికీ కూడా ఓపెన్ చేస్తా, వెంటిలేషన్ కావాలి కాబట్టి.
అంత లోపల నేను పిల్లల కోసం అని చెప్పి చూడండి, యాక్చువల్గా టీ పొడి అయిపోయింది, కొంచెమే తెచ్చుకున్నాను. పిల్లలకు మార్నింగ్ నేను ఎలాగో చర్చికి వెళ్ళేటప్పుడు టిఫిన్ చెయ్యను, పిల్లల వరకు ఇప్పి చేద్దామని చెప్పి ఇప్పి తీసుకొని వచ్చాను అనమాట. సండే చాలా అంటే చాలా బిజీగా ఉంటాము. సో అందుకని ఇంకా అంటే స ఇప్పుడు ఎయిట్ థర్టీ కల్లా చర్చికి వెళ్ళిపోయి లెవెన్ కల్లా వస్తాము. నేను అప్పుడు కిచెన్ వంట స్టార్ట్ చేస్తాను. నైటే అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు పర్ డే అంతే, ఎందుకంటే మార్నింగ్ స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లలు కుదరదు.